ప్రాచీన కాలంలో అసురులలో రాంబ, కాంబ అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు తపస్సు చేసి అతి శక్తివంతులయ్యారు. ఒకసారి రాంబ ఒక అసాధారణమైన తపస్సు చేసి ఒక ప్రత్యేకమైన వరం పొందాడు. ఆ వరం వల్ల అతనికి పుట్టిన సంతానం ఏ లోకానికి లోబడకూడదైనది, దైవనీయమైనది. అలా రాంబాకు ఒక రాక్షసు పుత్రుడు పుట్టాడు. అతడే మహిషాసురుడు. మహిషాసురుడు పేరు చెప్పినట్లుగానే మహిషం అంటే ఎద్దు రూపాన్ని కూడా ధరించగలడు. తాను ఎప్పుడైనా మనిషిగా, ఎద్దుగా కలగలిపిన రూపంగా మారిపోవచ్చు. చిన్నప్పటి నుంచే అతడు అసాధారణమైన బలవంతుడు. శౌర్యం, దురహంకారంతో లోభం ఇవన్నీ అతని స్వభావం. కాలక్రమంలో మహిషాసురుడు తన శక్తిని పెంచుకోవడానికి తపస్సు చేశాడు. పర్వతాలపై, అరణ్యాలలో సంవత్సరాల తరబడి బ్రహ్మదేవుణ్ణి ఆరాధించాడు. చివరికి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. మహిషాసురుడు నమస్కరించి, ఓ సృష్టికర్త, నాకు ఎవ్వరూ గెలవలేని శక్తి ప్రసాదించాలి. నేను మరణించకూడదు, ఎవ్వరూ నన్ను జయించకూడదు అని కోరాడు.
బ్రహ్మదేవుడు ఒక్కసారి ఆలోచించాడు. అజరామరత్వం అనే వరం ఎవ్వరికీ ఇవ్వలేము, అది సృష్టి నియమానికి విరుద్ధం. కాబట్టి ఆయన ఒక శాపం లాంటి వరం ఇచ్చాడు. ఓ మహిషాసుర, దేవతలు, అసురులు, గంధర్వులు, యక్షులు వీరిలో ఎవ్వరూ నిన్ను జయించలేరు. కానీ ఒక స్త్రీ చేతిలో మాత్రం నువ్వు ఓడుతావు. మహిషాసురుడు వినగానే గట్టిగా నవ్వాడు.
స్త్రీనా? ఒక బలహీనమైన స్త్రీ నన్ను గెలుస్తుందా? ఇది అసాధ్యం. ఈ వరం నాకు సరిపోతుంది అని ఆనందించాడు. అలా అతని అహంకారం ప్రారంభమైంది. తరువాత సంవత్సరంలో మహిషాసురుడు తన రాక్షస సేనతో దేవతలపై దాడి చేయసాగాడు. ఇంద్రుడిని, దేవేంద్ర స్థానాన్ని ఓడించాడు. స్వర్గాన్ని ఆక్రమించాడు. అందరి దేవతల్ని భయపెట్టాడు. దేవతలు
తలదించుకోవాల్సి వచ్చింది. దేవతలు పరమాత్ముల దగ్గరికి వెళ్లారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి తమ దుస్థితిని చెప్పుకున్నారు. ఓ దేవతామూర్తులారా, మేము అసహించుకోలేకపోతున్నాం. మహిషాసురుడు మమ్మల్ని స్వర్గం నుండి బయటకు తోసేశాడు. ఎవ్వరూ అతన్ని ఆపలేరు అని వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి,
బ్రహ్మ, నువ్వు ఇచ్చిన వరం వల్ల ఎవ్వరూ గెలవలేని స్థితి వచ్చింది. కానీ ఒక మార్గం ఉంది. మనమంతా కలిసి ఒక శక్తిని సృష్టిద్దాం. ఆ శక్తి స్త్రీ రూపంలో అవతరించి మహిషాసురుణ్ణి సంహరించగలదు అని అన్నాడు. అలా త్రిమూర్తులు, ఇతర దేవతలు కలిసి తమ శక్తులను ఒక చోట కలిపారు. విష్ణువు నుంచి కాంతివంతమైన శక్తి వెలువడింది. శివుడి కంటి నుంచి అగ్నిజ్వాలల రూపం వచ్చింది.
బ్రహ్మదేవుని హృదయం నుండి జ్ఞానప్రకాశం వచ్చింది. ఇంద్రుడి వజ్రాయుధ శక్తి కలిసింది. ఈ శక్తులన్నీ కలిసిపోయి ఒకే రూపాన్ని సృష్టించాయి. అలా ఒక అద్భుతమైన స్త్రీ రూపం ప్రత్యక్షమైంది. ఆమె రూపం లోకమంతటా వెలుగు నింపింది.
ఆమెకు 11 కళ్ళు, 10 చేతులు, చేతుల్లో శంఖం, చక్రం, ఖడ్గం, కేతకం, వజ్రాయుధం, విల్లు, బాణం, త్రిశూలం, గద, పాశం వంటి ఆయుధాలు ఉన్నాయి. ముఖంలో దివ్యమైన కాంతి, శరీరంలో అపారమైన శక్తి. దేవతలందరూ ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. జగన్మాత, నువ్వే మా రక్షకురాలివి,
నువ్వే మహిషాసురుణ్ణి సంహరించగలవు, మేమందరం నీకు ఆయుధాలు సమర్పిస్తున్నాం అని ప్రార్థించారు. అలా ప్రతి దేవుడు ఆమెకు ఒక ప్రత్యేకమైన ఆయుధం ఇచ్చాడు. శివుడు తన త్రిశూలాన్ని ఇచ్చాడు, విష్ణువు తన సుదర్శన చక్రం ఇచ్చాడు, ఇంద్రుడు తన వజ్రాయుధం ఇచ్చాడు, వరుణుడు తన శంఖాన్ని ఇచ్చాడు, అగ్ని తన అగ్నిప్రభను ఇచ్చాడు.
ఈ విధంగా ఆ దేవి దుర్గాదేవిగా అవతరించింది. ఆమెను అంబ, జగజ్జనని, మహిషాసుర మర్దిని అని పిలవడం ప్రారంభమైంది. మహిషాసురుడు స్వర్గంలో ఆనందంగా ఉండగా ఆకాశమంతా ఒక ప్రకాశంతో నిండింది. దుర్గాదేవి తన సింహవాహనంపై ప్రత్యక్షమైంది. మహిషాసురుడు తన సేనాధిపతులకు
ఆజ్ఞాపించాడు. ఆమె ఎవరో చూడండి, ఒక స్త్రీ యుద్ధానికి వస్తుందా అని హాస్యాస్పదం. అతని సైన్యం ముందుకు దూసుకువెళ్ళింది. దేవి ఒక్క క్షణంలో వారందరినీ సంహరించింది. ఖడ్గం విరుచుకొని రాక్షసులు నాశనం చేసింది. అలా మొదటి రోజు యుద్ధం ముగిసింది. రెండవ రోజు మరింత బలమైన సైన్యం వచ్చింది.
మూడవ రోజు రాక్షస సేనాధిపతులు దేవిని ఓడించడానికి ముందుకొచ్చారు. కానీ ఆమె త్రిశూలం ఒక్కసారిగా వారిని సంహరించింది. ప్రతిరోజు మహిషాసురుడు కొత్త కొత్త రాక్షసుల్ని పంపాడు. కానీ దేవి వారందరినీ సులభంగా ఓడించింది. దేవి యుద్ధరంగంలో దివ్యంగా కనిపించింది. ఒక చేతిలో త్రిశూలం, ఇంకో చేతిలో చక్రం. సింహం గర్జిస్తూ
శత్రువులపై దాడి చేసింది. ఆమె కళ్లల్లో అగ్ని, వాక్యంలో గర్జన. 9 రోజుల పాటు యుద్ధం సాగింది. ప్రతిరోజు ఒక కొత్త రాక్షస వర్గం ఓడిపోయింది. దేవతలు ఆకాశం నుండి పుష్పాలు కురిపిస్తూ జయ జయ మంత్రాలు జపించారు. చివరిగా మహిషాసురుడు స్వయంగా యుద్ధరంగంలోకి దిగాడు. మొదట అతడు మహిషి రూపం అంటే ఎద్దు రూపంలో వచ్చాడు.
కొండలంత పెద్ద రూపం, గర్జనతో భూమి కంపించింది. దేవి తన విల్లు బాణాలతో అతన్ని గాయపరిచింది. కానీ అతడు మళ్ళీ మళ్ళీ ఇతర రూపాల్లోకి మారిపోయాడు. ఎద్దు, సింహం, ఏనుగు, మానవ రూపం ఇలా మారుతూ యుద్ధం చేశాడు. చివరికి మహిషాసురుడు మళ్ళీ మహిషి రూపంలోకి మారి దేవిపై దాడి చేశాడు. అప్పుడు దేవి తన త్రిశూలాన్ని బలంగా విసిరింది.
అది మహిషాసురుడి గుండెల్లో దూసుకెళ్ళింది. వెంటనే ఆమె అతని మెడ నరికింది. మహిషాసురుడు కూలిపోయాడు.
ఆ సమయంలో ఆకాశంలో డంకాలు మోగాయి. దేవతలు ఆనందంతో వర్షంలా పుష్పాలను కురిపించారు. జయ జయ మహిషాసుర మర్దిని అని స్తుతించారు. ఇలా 9 రోజులు యుద్ధం తర్వాత 10వ రోజున మహిషాసురుడు సంహరించబడ్డాడు. ఆ రోజున విజయదశమి అని పిలుస్తారు. దేవి విజయాన్ని జ్ఞాపకం చేసుకోవడానికే మనం దసరా పండుగ జరుపుకుంటాం.
ఎంత శక్తివంతుడైనా అహంకారం చివరికి నాశనానికే దారితీస్తుంది. స్త్రీ శక్తి అనన్యం. అవసరమైతే విశ్వాన్ని రక్షించే శక్తిగా మారుతుంది. ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది. అధర్మం ఎప్పటికీ ఓడుతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.